Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము ఈస్ట్ ఫేసింగ్ 338 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే AV Nagar 3లో వస్తుంది ప్లాటు. Turkayamjal Municipality, Hayathnagar Mandal, Ranga Reddy District వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. వైట్ అండ్ బ్లూ కాంబినేషన్ల కడీలు ఏదైతే ఉన్నాయో అదే ప్లాట్ అనమాట మనం తీసుకొచ్చింది సేల్కి. ప్లాట్ నెంబర్ చూసుకున్నట్లయితే ప్లాట్ నెంబర్ 975/31. మనకు ఫ్రంట్లో అయితే 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది ప్లాట్ ముందల. ప్లాట్ డైమెన్షన్ చూసుకున్నట్లయితే రోడ్ ఫేసింగ్ 36 వస్తుంది. డెప్త్లో ఒక సైడు 83, ఒక సైడ్ 86 వస్తుంది. కొంచెం ఈశాన్యం సైడ్ పెరిగి ఉంటుంది. ఇది 36, 83, 86 సైజులో 338 గజాలు. ప్లాట్ డైమెన్షన్ కూడా మీకు పెట్టాను, షో చేస్తున్నాను, అది చెక్ చేసుకోండి ఎలా ఉందనేది డైమెన్షన్. అది అన్నీ చూసుకున్న తర్వాత మీకు నచ్చితేనే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఇది మనకు నాగార్జున సాగర్ హైవే తుర్కయాంజాల్ కమాన్ నుంచి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది సాగర్ హైవేకి. ORR exit 12 నుంచి 7 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. TCS ఆదిబట్లకి 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఈ బ్లూ కడీలు, బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ల కడీలు ఏదైతే ఉందో అదే మన ప్లాట్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ 338 గజాలు. మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇక్కడ నుంచి 200-300 మీటర్ల దూరంలోనే ఇండ్లు కూడా ఉన్నాయి. మీరు ఒక 1-2 ఇయర్స్ ఆగితే ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా నెంబర్ 1గా సూటబుల్ అవుతుంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 18,000 చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. Thank you.